నమస్తే అండి, ఎలా ఉన్నారు? Lakshmi కాంపిటేటివ్ హబ్కి స్వాగతం. ఇవాళ మన అంశం US హైర్ యాక్ట్ 2025. ఈ US హైర్ యాక్ట్ని బర్నీ మన్రో అనే అతను యుఎస్ సెనేట్లో ప్రవేశపెట్టడం జరిగిందనమాట. ఇది మొత్తానికి దేని గురించి అంటే యుఎస్లో ఉన్న ఉద్యోగాలు యుఎస్ సిటిజన్స్కి చెందాలి, యుఎస్ పౌరులకి చెందాలి అని ఒక వాళ్ళ ఉద్యోగాలను వాళ్ళు రక్షించుకునే ఒక చట్టం అన్నమాట ఇది. సో దీని గురించి మరింత సమాచారం తెలుసుకోవడానికి నా ఛానల్ని విజిట్ చేయండి, నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాల్ని కమెంట్స్ రూపంలో తెలియచేయండి. అదేవిధంగా మీరు ఇదే అంశాన్ని కనుక ఇంగ్లీష్లో తెలుసుకోవాలి అంటే నా ఇంగ్లీష్ ఛానల్ ఉందండి, దాని పేరు Beyond Headlines Current Affairs by Lakshmi. ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని చూడొచ్చు. అందులో ఇదే కాకుండా ఇంకా చాలా వీడియోస్ ఉంటాయండి, మీరు చూడొచ్చు అక్కడ. మీ అభిప్రాయాన్ని అక్కడ కూడా కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇంతేనండి, thank you.